హాయ్, హలో, నమస్తే, welcome to it's me Chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు మీకు ప్రిన్స్ కటింగ్ షేప్ ఎలా నీట్గా రావాలో అనేది చెప్తాను. చూసి నేర్చుకొని అలానే ఎలా ఉందో డిజైన్ నాకు చెప్పేయండి కామెంట్ రూపంలో. ఇప్పుడు అన్ని పాయింట్స్ జాయింట్ చేసేసాం కదా. ఇప్పుడు పైపింగ్కి ఒక 2 ఇంచెస్ లెంత్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక సైడు మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్కి వన్ సైడ్ మనం స్టిచ్ చేసుకున్నాం కదా, అది పై భాగంలోకి వచ్చేట్టుగా బ్లౌజ్కి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ అక్కడక్కడ చిన్న చిన్న ఖర్చులు పెట్టుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్ తీసుకొని చివరిలో కొంచెం ముడి వేసేసి పైపింగ్ వేసుకోవాలి. చాలా నీట్గా వస్తుందండో ఈ పైపింగ్ మాత్రం. చూసారు కదా, నీట్గా పైపింగ్ వచ్చేసింది. ఇప్పుడు వెనక తిప్పి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్కి డబల్ స్టిచ్చింగ్ అనేది వేయాలి. ఇప్పుడు సేమ్ అలానే సెకండ్ పార్ట్కి కూడా మనం పైపింగ్ అనేది వేసేయాలి. చూడండి, పైపింగ్ అయితే చాలా నీట్గా వస్తుందండి. పైపింగ్ వేసేసిన తర్వాత ఇప్పుడు మనం రెండు పార్ట్స్ని ఎలా జాయిన్ చేయాలో చెప్పేస్తాను.
ఇప్పుడే కదా కట్ చేసింది, మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ ఎందుకు కట్ చేస్తుందా అనుకుంటున్నారా? ఇది కూడా పైపింగ్ వేసేదానికే అండి. అంటే మనకు చెస్ట్ దగ్గర నుంచి కిందికి పైపింగ్ వస్తుంది అనమాట, ప్రిన్స్ కటింగ్ కదా, దానికి కట్ చేశాను. ఇప్పుడు ఒక పక్క మనం ఆల్రెడీ కట్ చేసి కుట్టాం కదా, దాన్ని ఉల్టాగా వేసేసుకొని పైపింగ్ పీస్ ఫస్ట్ జాయింట్ వేసేసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే పైపింగ్ వేసామో సేమ్ ఇది కూడా. ఇలా పైపింగ్ వేయడం వల్ల యూజ్ ఏంటి అని ఆలోచిస్తున్నారా? యూజ్ అయితే ఉందండి. అదేంటంటే మనకు షేప్ అనేది నీట్గా కూర్చుంటుందండి. పైపింగ్ లేకపోయినా కూడా కూర్చుంటుంది, కానీ మనకు కొంచెం పైపింగ్ వేసామంటే ఆ షేప్ అనేది అస్సలు మనం ఊహించినంత విధంగా నీట్గా అనేది కూర్చుండేస్తుంది. ఇప్పుడు మనం జాయింట్ వేసేయాలి. చూస్తున్నారు కదా వీడియోలో నేను వేస్తున్నట్టుగా జాయింట్ వేసేయండి. అప్పుడే మనకు షేప్ అనేది తెలుస్తుంది. చూడండి, షేప్ అనేది అప్పుడే తెలిసిపోయింది. ఎలా వచ్చిందో షేప్ చెప్పి కామెంట్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు మనకైతే మొత్తం బ్లౌజు స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ డిజైన్ ఎలా వచ్చిందో ప్రిన్స్ కటింగ్ చూసి కామెంట్ చేసేయండి. Thank you for watching.